నమస్తే సార్.
నమస్కారం అండి Shadow Shankar గారు.
ఏం లేదు సార్, ఇది మిమ్మల్ని అర్జెంట్గా కలవాలంటే ప్రతి ప్రతి వారం మనం ఎపిసోడ్ ఇస్తుంటాం కదా ప్రజలకు. ఇక ఈరోజు మాకు ఇంత ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం టైం ఇచ్చినందుకు మాకు మా ప్రేక్షకులు చాలా సంతోషం సార్.
సంతోషం సార్.
సంతోషం సార్. ఒకటి సార్, ప్రధానంగా ఒకటి ఒక సమ ఒక చట్టం గురించి తెలుసుకోవాలి సార్. అంటే భారతదేశంలో మనకు కొత్త చట్టాలు ఏర్పాటు చేస్తారు. ఆ ఏర్పాటు చేసిన దాంట్లో మహిళలకు ప్రధానంగా ఉపయోగపడే చట్టాలు ఏమున్నాయి సార్ దీంట్లో ఏమన్నా?
ముందుగా ఈ షాడో మీడియాని ప్రతి వారం ప్రతి గురువారం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు, సోషల్ మీడియా మిత్రులకు, అదేవిధంగా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బంధువులకు అందరికి కూడా వందనాలు, అభివందనాలు. ఈరోజు ప్రతి వారం రెండు రోజుల ముందే ఎపిసోడ్ని క్రియేట్ చేసుకొని ప్రజలకు నూతన చట్టాల మీద అనేకమైనటువంటి ప్రజా ఉపయోగకరమైనటువంటి చట్టాలని ప్రజలకు అందించాలన్న కుతూహలంతో ప్రజాసేవలో నిమగ్నంగా అందులో భాగంగా ఒక సీనియరు సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తిని ఎంచుకోవాలని చెప్పేసి మా దగ్గరకు వచ్చి నిత్యము ఈ యొక్క చట్టాల మీద ఫోకస్ పెట్టి మమ్మల్ని యొక్క వాయిస్ తీసుకున్నటువంటి శంకర్ గారు రెండు రోజులు సంప్రదించినప్పుడు కూడా కోర్టులో అనేకమైనటువంటి కేసులు మా వాదించడంలో పెండింగ్లో ఉండడం వల్ల, అన్ని కేసులలో అటెండ్ కావడం వల్ల టైం ఇవ్వకపోయినప్పుడు కూడా మా ఎమ్మటి పడి ఈరోజు కోర్టు ఆవరణలోకి వచ్చి మేము కోర్టు పరుగులో ఉన్నప్పుడు కూడా సార్ మాకు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వండి అని చెప్పేసి కోరి మా ప్రజలకు, నా యొక్క షాడో మీడియా ప్రేక్షకులకు మీ యొక్క చట్టాల గురించి అవగాహన కావాలా సార్ అని చెప్పేసి కోరినందుకు షాడో మీడియా తరపున, అదేవిధంగా ప్రేక్షకుల తరపున, నా తరపున కూడా వ్యక్తిగతంగా సామాజికవేత్తగా, అదేవిధంగా హైకోర్టు న్యాయవాది కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రజలకు నూతన చట్టాల గురించి తెలియజేసే అవకాశం ఒక సోషల్ మీడియా ద్వారా జరగడం అనేది కూడా చాలా అదృచ్ఛికం కాబట్టి చాలా సంతోషకరం అని తెలియజేస్తున్నాను. ఇప్పుడు శంకర్ గారు అడిగినట్టుగా భారతదేశ ప్రభుత్వం నూతన చట్టాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నూతన చట్టాల్లో ప్రధానంగా చాలా మహిళలకు ఉపయోగకరంగా మహిళలని రక్షించాలి. ఈ యొక్క భారతదేశం అంటేనే తరాలుగా భవిష్యత్తులో మన యొక్క పురాణాలు, ఇతిహాసాలు, మహాభారతం అలాంటివి తీసుకున్నప్పటికీ కూడా అప్పటి కాలంలోనే మహిళలకు సరైనటువంటి రక్షణ కల్పించే విధంగా ఉండేవాళ్ళం. కాబట్టి రాబోయేటటువంటి చట్టాలు రక్షణకు బాగా ఉండాలని చెప్పి తీసుకురావడం జరిగింది. Three seventy three seventy six I P C ఏదైతే ఉందో దాన్ని సిక్స్టీ ఫైవ్గా మార్చి పదహారు సంవత్సరాల వయసు పైబడినటువంటి పిల్లలు, పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని ఎవరైనా కన్నెత్తి చూడడము, వాళ్ళని సిగ్నల్ చేయడము, రేప్ చేయడము ఇలాంటివి చేసినట్టయితే వారికి కఠిన కారాగార శిక్షలు ఉండే విధంగా ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష విధించే విధంగా చాలా కఠినమైనటువంటి శిక్షలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వారికి మళ్ళా కూడా చేసినట్టయితే యావజ్జీవం, యావజ్జీవం అంటే జీవితాంతం కూడా ఆయన శవం కూడా ఆ జైలుని పోయేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే ఇది ఒక మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని మనలో మనం మహిళల్ని ఒక మాతగా పూజించే విధంగా చర్యలు తీసుకురావాలని చెప్పేసి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనకు three fifty three fifty seven three seventy six దాన్ని కూడా త్రీ సెవెంటీ సిక్స్ ఏబీని కూడా సిక్స్టీ ఫైవ్ త్రీగా మార్చడం జరిగింది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని ఎవరైనా అటు చూసినప్పటికి కూడా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినప్పటికీ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా, కఠిన చర్యలు ఉండాలా. ఈ యొక్క చాలామంది మహిళలను అదేవిధంగా చిన్నపిల్లలను రేప్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ అనేక మంది ఉన్మాదానికి గురవుతున్నారు. కాబట్టి ఆ చర్యలు తీసుకొని వాళ్ళకు భయకంపితులను చేయంగా చట్టాలు కఠినతరమైనప్పుడే ఈ యొక్క శిక్ష అమలు అవుతుంది. కాబట్టి వాళ్ళకు భయం ఉండి అటు ఒదుకు చూడాలంటే కూడా భయపడే విధంగా ఈ చట్టాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఫోర్ నైంటీ ఎయిట్ తీసేసి ఎయిటీ ఫైవ్ తీసుకురావడం జరిగింది. ఈ విధంగా అనేకమైనటువంటి బిఎన్ఎస్ చట్టాలని రూపొందించడం జరిగింది. ఇందులో పేరులో కూడా భారతీయ నాగరిక శిక్షా స్మృతి అన్నట్టు విధంగా శిక్ష దాన్ని ఒక తీసుకురావడం జరగడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి
అదే సార్, అన్న చాలా రోజుల సంధి అంటే మహిళల మీద కొన్ని జరుగుతున్నాయి కదా సార్ అరాచకాలు. అంటే ఇటువంటి ఇప్పుడు నూతన చట్టాలు ఏమన్నా అమలు జరుగుతాయంటారా సార్? అనుకోవచ్చా సార్?
చాలా జరుగుతున్నాయి. ఇంత వర్షంలో కూడా మీరు వచ్చి మమ్మల్ని సంప్రదించడం అనేది సంతోషకరం. ఈ యొక్క మహిళలని చాలామంది ఏం చేస్తున్నారంటే మహిళలని రవాణా చేసడం, ఒక దేశం నుంచి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి తరలించడము, అదేవిధంగా తరలించినటువంటి మహిళలతోని భిక్షాటన చేయించడము, అదేవిధంగా చాలామంది మనం హైదరాబాద్లో సిటీలో చూస్తుంటాం, ఏడ కారు అయినా ఏడ బైక్ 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 చెంచేపు ఆగినామంటే ఎంతో మంది మహిళలు చిన్నపిల్లల్ని ఎత్తుకొని, లేకపోతే వారి యొక్క చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఏదో పాలు ఇస్తామని చెప్పేసి పాలు లేవని చెప్పేసి ఈ భిక్షాటన అనేది ఒక మాఫియాగా తయారైంది. దీన్ని నివారించడం కోసం కూడా భారత ప్రభుత్వం నూతన చట్టాల్లో అనేకమైనటువంటి సంచలన మార్పులు తీసుకురావడం జరిగింది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు మేధావి
భిక్షాటు వ్యవస్థని నిర్మూలించేస్తా సార్ చట్టాల ద్వారా.
ఆ నిర్ భారతదేశంలో ఉన్నటువంటి భిక్షాటన నిర్మూలించాలనే సెక్షన్ వన్ థర్టీ నైన్ యొక్క ప్రధాన ఉద్దేశం. దానివలన ఒకరు ఎవరైనా మహిళలతోని కావచ్చు, అదేవిధంగా చిన్నపిల్లల్ని ఎత్తుకొని పాలు ఇవ్వాలని చెప్పేసి ఇట్లా భిక్షాటన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా మనకు దొరికినట్టయితే వాళ్ళపైన ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, అదేవిధంగా యావజ్జీవ కారాగార శిక్ష పడేటటువంటి అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. మీరు యొక్క ఎవరైతే మూటాలు ఉన్నారో, ఎవరైతే మాఫియా ఉన్నదో వీళ్ళంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చట్టాలను రూపొందించడంలో చెప్పారు. దాంతోనే కొంతవరకు మార్పు వస్తుంది. తర్వాత శిక్షలు అమలయ్యే కొద్దీ ఆ యొక్క మార్పు అనేది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఈ యొక్క చట్టాలు మహిళలకు సంబంధించినటువంటి చట్టాలు ప్రధానంగా ఒక అరవై నాలుగు అరవై నాలుగో సెక్షన్ నుంచి మొదలు పెట్టుకుంటే బిఎన్ఎస్లో, అదేవిధంగా ఎనభై ఐదు తొంభై వరకు ఎనభై ఐదు వరకు ప్రధానంగా కేవలం మహిళల గురించే చాలా చర్చించడం జరిగింది. ఈ చట్టాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా విపులంగా తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీకు నియరెస్ట్ ఎక్కడైతే అడ్వకేట్స్ ఉంటారో వాళ్ళందరినీ తీసి
ఇలాంటి సార్ ఇలాంటి చట్టాలు చాలా వస్తున్నాయి సార్. అయినా కానీ ఈ అరాచకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న మొన్న కూడా చూసినాం సార్, చాలా చిన్న చిన్న పిల్లల మీద జరుగుతున్నట. మరొక అబ్బాయి ఇరవై ఎనిమిది ఏళ్ళ అబ్బాయి, ఆరేళ్ళ అమ్మాయి మీద ఇది చేసిన అఘాత్యం చేస్తే దేహశుద్ధి చేసి జనాలు చేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. అదే ఇన్ని చట్టాలు వస్తున్నాయి సార్. మనం చెప్పుకోవడానికి ఏమో చాలా మీడియాలో అయినా సరే కావచ్చు, పేపర్ అయినా సరే కావచ్చు, ఎక్కడ చూసినా కానీ చట్టాలు ఉన్నాయి మహిళలకు అన్నీ అంటున్నాయి. కానీ కొన్ని చోట్ల ఇది అసలు అమలు అవుతుందా కాదా తెలియదు సార్. ఎందుకు మరి ఈ భయం అనేది ఎందుకు ఉండలేదు సార్ జనాల? ఇప్పుడు ఒకవేళ తప్పు చేసేవాడికి ఇప్పుడు చేసేవానికి అసలు భయం అనేది లేకుండా పోయింది సార్.
ఇది
అది
అమలు అవుతున్నది. ఈరోజే రీసెంట్గా అనేక మంది ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. అక్కడ అమ్మాయి ఇతను ఇద్దరు అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు. పద పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, ఇతనికి ఇరవై ఒక సంవత్సరం ఉన్నది. మూడు రోజులు నాలుగు రోజులు కలిసి తిరిగారు. ఒక రెండు వారాల నుంచి వెళ్ళి సోషల్ మీడియా అట్రాక్షన్ కావచ్చు, అదేవిధంగా ఫేస్బుక్ అట్రాక్షన్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఈ విధంగా పరిచయాలు పెరిగి ఏజ్ పైబడకుండానే అన చిన్న చిన్న ఆలోచనలకు అలవాటు పడి ఒక వారం రోజులు అక్కడ ఇక్కడ గడిపి తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళకి రావడము కావడం వల్ల ఈరోజు కూడా అనేక ఇద్దరు ముగ్గురు ఒక రెండు మూడు పోలీస్ స్టేషన్ల నుంచి మాకు కంప్లైంట్ వచ్చాయి. వాళ్ళందరూ పోయి కలిసాం, వాళ్ళందరూ కూడా జైలుకు తరలించారు. కఠిన శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. పోలీసు వాళ్ళు కూడా చాలా నిఘా పెట్టారు. కాబట్టి మీరు తస్మాత్ జాగ్రత్త. అమ్మాయిల విషయంలో నిన్నగాక మొన్నగా చౌటుప్పల్లో కూడా ఒక ఒక బస్ స్టాండ్లో ఏదో సిగ్నల్ చేస్తూ వాళ్ళ మీద ఏదో ఈ టీచింగ్ పాల్పడుతూ ఏదో ప్రజల్ని ఏదో మభ్యపెట్టే విధంగా వాళ్ళని చెడాయించే విధంగా ప్రయత్నిస్తే ఎమ్మడే తీసుకుపోయి వాళ్ళ మీద కేసులు పెట్టినారు. అంటే రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా చట్టం అమల్లో పోలీస్ వ్యవస్థ చాలా చురుకుగా పనిచేస్తుంది, చాలా చాకచక్యంగా ఉన్నది. కాబట్టి ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇంకా ఆకతాయిలు ఎవరైతున్నారో వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉన్నటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు మీరు కనుక అప్రమత్తంగా లేకపోతే జీవితంలో మీరు జీవితాంతం కూడా జైల్లో ఉండేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన చట్టాల మీద అవగాహన తెంచుకోండి ఫస్ట్. తర్వాత మీరు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ గౌరవిస్తూ ఆ చట్టాలకు లోబడి మెసులుకోవాల్సినటువంటి అవసరము ఈ దేశ ప్రజలపైన, అదేవిధంగా ప్రధానంగా యువత పైన ఎంతో ఉందని చెప్పేసి ఈ యొక్క Shadow Shankar మమ్మల్ని సంప్రదించడం చాలా సంతోషకరం. వర్షం పడుతుంది, పైకెళ్ళి ఓ దిక్కు అనేకమైన కేసు హడావుడిలో మేము ఉన్నాం. అయినప్పటికీ కూడా మీ యొక్క వాయిస్ కావాలని చెప్పేసి రావడం అనేది ప్రజలకు మీద ఆయనకు ఉన్నటువంటి అవగాహన తెలియజేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఈ యొక్క వీక్షించి ఈ యొక్క షాడో మీడియా ద్వారా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇలాంటి చట్టాల గురించి తెలుసుకొని మీరు అంచెలంచెలుగా ఈ యొక్క చట్టాల అవగాహన చేసుకొని నేరరహితంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈరోజు తెలియజేస్తున్నాం.
ప్రధానంగా సార్ ఈ యొక్క ఈ చట్టాలు అమలు కావాలంటే ఇప్పుడు వీళ్ళకు మనకు మన స్త్రీలకే కానీ ఇక్కడ ఈ అగత్యాలకు అవుతున్న యువ యువత కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళకు అసలు భయం ఉండకుండా పోతుంది సార్. అసలు చట్టాలు అన్నీ వస్తున్న చట్టాలు మరి వీళ్ళు మహిళలు ఉపయోగించుకోకనా లేకపోతే వాళ్ళకి భయం లేకనంటారా సార్? అది
శంకర్ గారు మంచి క్వశ్చన్ అడిగారు. చాలా అలాంటి భయం ఉండాలని చెప్పేసి భారతదేశ ప్రభుత్వము మంచి నూతన చట్టాలని, మహిళలకు అనుకూలంగా ఉండేటటువంటి చట్టాలని ప్రధానంగా రెండు వేల పన్నెండులో పోక్సో చట్టాన్ని తీసుకొచ్చి చిన్నపిల్లల పైన అగత్యాలని, వాళ్ళ పైన చేసినటువంటి ఆకతాయిలు చేసినటువంటి క్రూరాన్ని క్రూరత్వాన్ని తొలగించడం కోసం చట్టం తీసుకురావడం జరిగింది. తర్వాత కాలంలో దాన్ని పొడిగిస్తూ ఇప్పుడు నూతన చట్టాలను తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే ఈ నూతన చట్టాలు అమలయ్యే కొద్దీ సమాజంలో మార్పు వస్తుంటుంది.
అమలు కా అమలు కావాలి అంటే ఫస్టే కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క సెక్షను రెండు మూడు కేసులు అయిన తర్వాత వాళ్ళకు పడుతున్న శిక్షలు, వాళ్ళు సమాజంలో చర్చించుకునే విధానం, ఒకసారి ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామంలో లేకపోతే ఒక బస్తీలో, ఒక ఊర్లో, ఒక కాలనీలో ఒక వ్యక్తి పోయి చట్టం పరంగా శిక్షించబడి ఆ యావజ్ఞ యావజ్జీవ కారాగార శిక్ష పడడము లేకపోతే ఇరవై ఏళ్ళ జైలు శిక్ష పడడము తెలిసిన తర్వాత అమ్మో చట్టాలు చాలా కఠినకరంగా ఉన్నాయని చెప్పేసి ఈ చట్టాలంతా అమలయ్యే వరకు ఒక ఐదారు సంవత్సరాలు పూర్తిగా వీటి మీద అవగాహన వచ్చి ఈ చట్టాలంటే భయపడే స్థాయికి రావాలంటే, గ్రామీణ స్థాయిలో వెళ్ళాలంటే, ఇండియాలో ప్రధానంగా చెప్పాలంటే ఇండియా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ, అంటే చదువుకున్న వాళ్ళు తక్కువ, అవగాహన తక్కువ, అవగాహన రాహిత్యం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అవగాహన కావడానికి కొంచెం టైం ఏం పడుతుంది. ఇది చాలా మంచి పరిణామం, కొత్త చట్టాలు రావడం, మన దేశ సంస్కృతిని, మన యొక్క సంప్రదాయాలను, మన చట్టాలను మనమే తయారు చేసుకొని, నేను ఒక హైకోర్టు అడ్వకేట్గా, ఒక సామాజికవేత్తగా ఎప్పుడు అనుకుంటేవాడిని, ఎప్పుడు ఇంకా ఇన్నేళ్ళ సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిది వందల అరవై ఏడులో పద్దెనిమిది వందల పైన వచ్చినటువంటి పద్దెనిమిది వందల ఐదులో అంతకన్నా ముందు బ్రిటిష్ వారు వలస పాలకులు వచ్చి మన భారతదేశం మీద తయారు చేసినటువంటి చట్టాలను మనం చదువుకొని దాన్నే అమలు చేయడం ఏంది, మనకు కొత్త చట్టాలను రూపొందించలేమని అనుకునేవాళ్ళం. ఇది ఒక మంచి తరుణంగా భావిస్తూ అందులోనే కొత్త చట్టాలు రావడం, కొత్త కొత్త వ్యవహారాలతో కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి. దాన్ని భారతదేశ ప్రభుత్వం చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నది. కాబట్టి దాన్ని ప్రజలు కూడా దానికి అనుకూలంగా పనిచేస్తూ దేశ దేశ రక్షణ, అదేవిధంగా దేశ రక్షణ కూడా చట్టాలు చాలా సమర్థంగా ఉన్నాయి. అదేవిధంగా దేశ రక్షణలో భాగమైనటువంటి భిక్షాటన లేని భారతదేశం కావాలి. భారతదేశంలో ఎక్కువగా భిక్షాటన ఎక్కువ ఉంది, అంటే భిక్ష మాఫియా మాఫియా చాలా ఎక్కువైపోయింది. ఏడ కారా నిర్మూలించడానికే నూట ముప్పై తొమ్మిదవ సెక్షన్ బిఎన్ఎస్ని తీసుకురావడం జరిగింది.
నిర్మూలించగలుగుతాం
దాని ద్వారా ఎవరనేది కొంచెం కూపి లాగితే డొంకలు కదిలినట్టు ఈ మూటాలు ఎక్కడున్నాయో అన్ని బయటకు వస్తాయి. ఒకటి రెండు మూడు
ఈ మూటలు వెనకంగా ఎవరు ఉంటారు అనేది ప్రధానంగా తెలుస్తారు అందరికీ. కానీ దాన్ని అవుతుందా సార్? కొన్ని ఏళ్ళ నుంచి అనుకుంటున్నారు కానీ మీ సార్ అన్న మరి ఏమన్నా అమలు అవుతానంటారా సార్?
నా వ్యక్తిగతంగా అదేవిధంగా సమాజం దృష్టిలో కూడా ఈ మార్పు అనేది తథ్యం. చాలా తక్కువ కాలంలోనే మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒక హైకోర్టు అడ్వకేట్గా, అదేవిధంగా ఒక సామాజిక కార్యకర్తగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేటటువంటి ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజా ప్రజాస్వామ్యమే దేవాలయంగా భావించేటటువంటి వ్యక్తిగా, మార్పు రావాలని కోరుకునే వ్యక్తిగా హండ్రెడ్ పర్సెంట్ మార్పు వస్తుంది అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం టైం అని పడుతుంది. ఎందుకంటే ఒక ఒకసారి ఒక వ్యవస్థకు అలవాటు పడినటువంటి వాళ్ళు అదే వ్యవస్థలు ఉంటారు కాబట్టి కొంచెం మార్పు రావాలంటే కొంచెం టైం తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ మార్పు వస్తుంది. ప్రతి ఒక్కరూ మీరు మార్పు కోరుకోండి, యువత దీనిలో భాగస్వామ్యం కాండి, మీరు ప్రతినిత్యం ఈ షాడో మీడియా ద్వారా కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి. అదేవిధంగా నూతన చట్టాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన షాడో మీడియా వాళ్ళు మా నెంబర్ ఇస్తుంటారు, వాళ్ళని సంప్రదించండి. లేకపోతే మీరు నియరెస్ట్ అడ్వకేట్లను సంప్రదించండి. మీకు ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా, మీరు ఎలాంటి లీగల్ కేసుల్లో ఇరుక్కోకుండా ప్రయత్నం చేసి మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
అంటే మాకు కూడా సార్ ఇదేం చేశారంటే ఇది ఈరోజు ఈ చట్టాలు గురించి అంటే మాకు కొంతమంది ఫోన్ చేశారు సార్, అడిగారు, వాట్సాప్ ద్వారా కూడా మెసేజ్ పెట్టారు.
అసలు నూతన చట్టాలు ఉన్నాయి కదా, అసలు దీవి ఇవే, ఎందుకంటే కొంతమంది కొన్ని దిశ అని అటువంటివని కొన్ని చట్టాలు చాలా వచ్చినాయి కదా సార్ మహిళల కోసం అని. ఇప్పుడు మహిళల కోసం ఏదైనా ప్రధానంగా మేము ముందు ఉంటామనే ఏ ప్రభుత్వం అని చెప్తుంది. అదే ఈ చట్టాల గురించి ప్రధానంగా ఈ చట్టాల గురించి ఈసారి ఎపిసోడ్ ఎన్నుకోవడానికి ఒక కారణం అదే సార్. చాలామంది మనకు ఫోన్ చేశారు.
మీరు అన్నట్టు
చివరిగా సార్ మనకు ఈ షాడో మీడియా ప్రయత్నం కూడా అదే సార్. ఎందుకంటే చట్టాలు అనేది ఉన్నాయి కానీ అవగాహన లేకనా లోపమా, లేకపోతే దీని మీద యాక్షన్లు తీసుకోవడానికి ఏమన్నా ఏ ప్రభుత్వాలను జరుగుతాయా, లేకపోతే దానికి వెనకంగా ఎవరు ఉంటారా, ప్రభుత్వం ఉండి ఆపుతారా ఎంత కానీ రెండు మూడు రోజులు అయితే ఫోకస్ అవుతుంది సార్. ఈ బాగానే ఏ చట్టమైనా ఏ అమ్మాయిలకైనా చిన్న అమ్మాయికి అయిందంటే అందరూ మీడియా ముందుకు వస్తారు, పేపర్లు వేసుకుంటారు. అప్పటి వరకు అప్ప ఆ పూట మనకి బాగా బాగా ఉంటుంది. కానీ తర్వాత మనం కూడా పడిపోతుంది సార్. అసలు చివరిగా సార్ ఒక ఒకటే సార్ మా రిక్వెస్ట్ కూడా, షాడో మీడియా రిక్వెస్ట్ కూడా, చివరిగా మన ప్రజలు మహిళలు ఏ ఎలాంటి రక్షణకు తీసుకొని ఈ చట్టాలను ఎట్లా ఉపయోగించుకుంటే బాగుంటుందో ఒకసారి చెప్పండి సార్.
ప్రధానంగా శంకర్ గారు మంచి క్వశ్చన్ అడిగారు. చాలా వర్క్ బిజీలో ఉన్నప్పటికి కూడా వారు కొన్ని క్వశ్చన్లని కొన్ని సెక్షన్ల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి సార్, మీరు రావాలి, మీరు ఉండాలి సార్ అని చెప్పేసి టైం తీసుకోవారు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
మాది కూడా చాలా స్పేసియస్ టైము, ఎందుకంటే చాలా కేసులు పెండింగ్లో ఉండడం, కోర్టు వ్యవహారాలు చూసుకోవడం అన్నిటికప్పటికి కూడా వచ్చి మరీ అడుగుతున్నారు.
ఆ. ఉమ్.
కాబట్టి ఈ యొక్క షాడో మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేయనిది ఏంటంటే, ప్రధానంగా మహిళలకు మహిళలకు సంబంధించి ఈ యొక్క రక్షణ చట్టాలని చాలా అద్భుతంగా నిర్ నిర్మాణం చేశారు. అందులో ప్రధానంగా సెక్షన్ అరవై ఐదు దాని ప్రకారం పదహారు సంవత్సరాల లోపు ఎవరైనా పిల్లని కానీ అమ్మాయిని ఎవరైనా రేప్ చేసినట్టు కానీ అలాంటి చేసినట్టయితే మీకు ఇరవై సంవత్సరాల జైలు శిక్ష.
ఉమ్.
అదేవిధంగా మళ్ళా ఏదైనా రిపీట్ అయినప్పటికీ కూడా అది ఉండి ఇంకో కేసు చేసినట్టయితే మీరు యావజ్జీవ కారాగార శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. మీరు జీవితాంతం మీ పాడని కూడా కట్టేది జైలులో కడతారు. కాబట్టి జాగ్రత్త సుమ. చిన్నపిల్లల మీద అత్యా ఆత్మహత్య అత్యాహత్యలు అత్యాచారం చేయాలటువంటి ఆలోచన చేయకూడ చేయకుండా ఉండాలని చెప్పేసి ఒక సందేశం అయితే, అదేవిధంగా పన్నెండు సంవత్సరాలలో పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు పన్నెండు సంవత్సరాలకు వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళకు కూడా అత్యాచారాలకు లోన్ చేసినట్టయితే సెక్షన్ సిక్స్టీ ఫైవ్ త్రీ మిమ్మల్ని శిక్షిస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో చిన్న పిల్లల పైన చిన్న పిల్లల పైన అదేవిధంగా పదహారు సంవత్సరాల పైబడిన వాళ్ళు ఎవరిని కూడా అత్యాచారం అనేది అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఉమ్.
అదేవిధంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఇంతకుముందు ఉన్న చట్టాన్ని తీసేసి పూర్తిగా ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్ని తీసుకురావడం జరిగింది. దానివల్ల కూడా మహిళలకు గృహహింస కానీ బైగామి కానీ ఇలాంటివన్నీ చాలా చర్చించుకుంటూ పోతే చాలా చట్టాలు ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి చాలా సమయం తక్కువగా ఉన్నది. వారు మా కోర్టు కోర్టు ప్రొసీడింగ్ కార్యక్రమంలో మేము బిజీగా ఉన్నప్పటికీ కూడా వచ్చి సంప్రదించారు.
ఉమ్.
కాబట్టి ఈ చట్టాల గురించి ముఖ్యంగా జరగడం జరిగింది.
Yes.
మహిళలను రక్షించాలనేది కూడా ప్రధానంలో భాగంగానే చాలామంది పుట్టినటువంటి పిల్లల్ని ఏం చేస్తున్నారంటే మహిళలు పుట్టంగానే బయటి వాళ్ళకి అమ్ముకోవడము, లేకపోతే చిన్నపిల్లలు పుట్టిన పుట్టుకలతోనే చంపేయడము, లేకపోతే చిన్నపిల్లల్ని పుట్టిన వాళ్ళని వాళ్ళని తీసుకుపోయి బయట అమ్ముకోవడము, ఆ విధంగా వాళ్ళు తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళు భిక్షాటన చేయించడము, చిన్నపిల్లల్ని ఎక్కించుకొని ఇట్లా తిరగడం అలాంటివి జరుగుతున్నాయి.
ఉమ్. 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 Yes. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అంతా ఈ యొక్క మాఫియా జరిపిస్తుంది, ఇది ఒక ఏదైతే భిక్షాటన చేసేటటువంటి మాఫియా ఉన్నదో అది జరిపిస్తుంది. దాన్ని నిర్మూలించాలంటే వన్ థర్టీ నైన్
అట్లా మనం అనొచ్చా సార్? మాఫియా ఉందని మనం కరెక్ట్గా అట్లా అనొచ్చా సార్? అట్లా
వాస్తవానికి దీని వెనుక ఉంటుంది కాబట్టి అది నడుస్తుంది కాబట్టి దీని దృష్టిలో చట్టం వచ్చిందంటేనే దాని మీనింగ్. ఇక మనం అనకపోవడం ఉంది ఇప్పుడు వన్ థర్టీ నైన్ చట్టము ఎవరైనా భిక్షాటన చేసే భిక్షాటనాన్ని నిర్మూలించడం కోసమే పెట్టారు.
అదే సార్.
అంటే భారతదేశంలో అలాంటిది ఒకటి ఉన్నది అనేది ప్రభుత్వం గుర్తించింది కాబట్టి ఆ చట్టం వచ్చింది. అనకపోవడం తప్పేముంది? అంటే చేసేది ఏముంది, చేద్దాం, చూద్దాం. అదే ఇప్పుడు ఒక హైకోర్టు ఒక అడ్వకేట్గా నేనే హైకోర్టు ఒక అడ్వకేట్గా నేనే చెప్పలేకపోతే సమాజంలో ఇంకోళ్ళు చెప్తారు.
మనం వాళ్ళే ఉన్నారని మనం ఐడెంటిఫై చేసినట్టుగా మనం చెప్పలేము కదా సార్.
కాబట్టి నేను ఏమంటున్నానంటే ఆ చట్టం తెచ్చారంటేనే దాని మీద నిఘా ఉంది, దాని గురించి అవగాహన ఉన్నది, సమాజంలో అది నడుస్తున్నది అన్న విషయాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా గౌరవ ప్రభుత్వం కావచ్చు, అనేక మంది సంస్థలు ఇంటెలిజెన్స్ ఉంటుంది, అనేక సంస్థలు ఉంటాయి. మనం చాలా చిన్నవాళ్ళం, ఈ వ్యవస్థలో మన శక్తి చాలా చిన్నదే, కానీ మనకు తెలియనటువంటి అతీతమైనటువంటి శక్తులు మన మీద మన పరిసరాల్లో తిరుగుతుంటాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించుకుంటే ఈ యొక్క నేర నిరా నేర నేరం అనేది తక్కువ అవుతుంది. నేర నేరం అనేది నివృత్తి చేయవచ్చు. నేరాన్ని నివృత్తి చేయాలంటే మనం మనం చాలా తక్కువ మనం అనుకుంటాం. ఒక సామెత ఉంటుంది భారతదేశంలో, పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని నన్ను ఎవరు చూస్తలేదు అనుకుంటుందట. అంటే అట్లా మనం నేరం చేసేటప్పుడు మనం ఎవరు చూస్తలేరు అనుకోవడం పొరపాటు. ఎన్నో కళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో అయితే ప్రధానంగా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో అనేకమైనటువంటి కెమెరాలు కావచ్చు, అనేకమైనటువంటి నిఘా వ్యవస్థలు కావచ్చు, అనేకమైనటువంటి ఉంటాయి. పొరపాటున కూడా ఇప్పుడు ఇంకా హత్య చేయాలని చెప్పడం, వాళ్ళని హత్య చేసినాము అని మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయాలని చూడడం, అలాంటి వాళ్ళ వల్ల ఆడు యావజ్జీవ కారాగార శిక్ష పడి ఎక్కడ జైల్లోనే చచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎవరినైనా చంపాలనుకోవడం కానీ ఇలాంటి నేర ప్రవృత్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేరాన్ని చేయాలని మరొకసారి ఆలోచించకండి సుమా. తస్మాత్ జాగ్రత్త. చట్టాలు చాలా పటిష్టంగా ఉన్నవి, చట్టాల అమలు కూడా చాలా పటిష్టంగా జరుగుతుంది. మనకు తెలియదు, ఇది ఒక ఐదు ఐదు ఒక రెండు మూడు సంవత్సరాల లోపు ఎవరెవరికి ఎలాంటి శిక్షలు పడుతున్నాయి ఏందనేది తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ చట్టాల అమలు అమలుకు వచ్చి ఇప్పుడే కాబట్టి నెల రోజులు కూడా అవుతలేదు. కాబట్టి ఆ అమలుకు వచ్చి అవి పనిష్మెంట్ వచ్చేటప్పుడు వాటి యొక్క తీవ్రత తెలుస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త సుమ. ఈ యొక్క వీడియోని వీక్షించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీలాంటి ఎలాంటి సమస్యలు వచ్చినా మమ్మల్ని సంప్రదించవచ్చు.
సరే సార్, ఇదే అండి ఈరోజు మన ఎపిసోడ్.
ధన్యవాదాలు Shadow Shankar గారు.
నమస్తే అండి.
నమస్తే.